మీకు మచ్చొచ్చేలాగా మిమ్మల్ని తప్పుగా చెప్పేలాగా ఎక్కడా మాట్లాడలేదు. మీరు మాట్లాడిన పేరు అయితే ఎవరిది, ఎక్కడ దొరికింది, ఆ వ్యక్తి ఎవరని చెప్పాము.
Small request madam, small request madam.
దానికి దీనికి లింక్ కాదు.
ఇప్పుడు లేదు మేడం, పైన నా వీడియో పెట్టాను మేడం.
మేము కాదు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళనో వాళ్ళ పిల్లలనో మేము వల్గర్ గా మాట్లాడినా లేదా ఏ ఫోటోలు చేసి వల్గర్ గా చేస్తే ఓకే, మీరు చెప్పింది రైట్. అట్లా ఏం చేయలేదే.
లేదు మేడం, కింద ఉండే కంటెంట్కి మేడం పైన మేడం
పొలిటికల్ గా మీరు దొరికారు. దొరికినప్పుడు యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా వీడు తెలుగుదేశము, వీడు ఈ విధంగా దొరికాడు, వీడు రైట్ హ్యాండ్ అని చెప్పేది బాధ్యత మాది.
మేడం కాదు మేడం, నేను కాదని లేదు మేడం.
లేదంటే ఎట్లాగా మీరు
కింద ఉండే కంటెంట్ని పైన పోలీస్ ఆఫీసర్ సపోర్ట్ చేసినట్టు రాకూడదు కదా మేడం. కింద మీరు అలిగేషన్ మీరు ఏమో
మీరు సపోర్ట్ చేస్తున్నట్టు ఎట్లా అవుతుంది
మరి సపోర్ట్ ఎందుకు వస్తారు విక్రమ్ గారు?
జస్ట్ చేస్తున్నారు అంతే కదా మేడం. ఇంటర్వ్యూ నా ఇంటర్వ్యూ ఉంది, నా ఇంటర్వ్యూ కింద పెట్టారు మేడం. సో అది ఎవరు ప్రజెంట్ చేసినట్టు మేడం ఆటోమేటిక్గా?
ఏది
మీరు ఎందుకు వస్తారు?
ఇప్పుడు కింద ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ఉంది
మీరు ప్రజెంట్ చేసినట్టు అవుతారు.
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇచ్చింది మీరు, మీరు
కదా మేడం కింద
ఇప్పుడు దొరి దొరికి ఆయన దొరికాడు కదా, మేమేమి ఆయన మీద అలిగేషన్
నిజం చెప్తున్నారు, మీరు నిజం చెప్తున్నారు.
ప్రజెంట్ మేడం.
ఇవ్వలేదు కాదు సార్.
దాంట్లో ఒకటి డివేట్ అయ్యి మేమేం చేయం మేడం.
ఇప్పుడు మేము అలిగేషన్ ఇవ్వలేదు. ఇక్కడ చెప్పండి, మేము అలిగేషన్ చేయలే, మేము పట్టుకోమని మీకు కంప్లైంట్ ఇలా ఆటోమేటిక్గా వాళ్ళు దొంగతనం చేస్తూ దొరికారు. ఆ దొరికిన వాడు టీడీపీ వాడు, వాడు ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ అన్నప్పుడు మీరెందుకు, మిమ్మల్ని ఎందుకు మేము తప్పుగా అన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు? నాకు అర్థం కావట్లేదు.
ఇందులో రెండు ఉన్నాయి మేడం. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, కేసు రిజిస్టర్ చేయలేదు.
ఏమని ఇచ్చారు?
మేము ఎంక్వైరీలో ఎంక్వైరీ వచ్చి ప్రిలిమినరీ ఎంక్వైరీ ఫిఫ్టీన్ డేస్ లో కంప్లీట్ చేయాలి. ఫిఫ్టీన్ డేస్ లో కంప్లీట్ చేయడం కోసము డిఎస్పీ గారి దగ్గర పర్మిషన్ తీసుకున్న తర్వాత దీంట్లో వాళ్ళు ఎవరైతే ఆ స్క్రీన్ షాట్స్ ఉన్నారో దాని ప్రకారం పిలిపించాము. డివేట్ అయిపోయి ఏది చేయం మేడం, ప్రొసీజర్ డివేట్ చేయము.
ఎవరు కంప్లైంట్ ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, ఏం కంప్లైంట్ ఇచ్చారు చెప్పండి.
ఇదే మేడం, వాళ్ళ ఎమ్మెల్యే గారి యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళ మీద ఫాల్స్ అలిగేషన్ చేశారు, ఇచ్చారు మేడం.
ఫాల్స్ ఎందుకు? రండి ఇప్పుడు టవర్ క్లాక్ దగ్గరికి వెళ్దాం, వస్తారా?
సోషల్ మీడియాలో షేర్ చేశారు మేడం. ఏది మేడం
ఫ్లెక్సీల్లో ఆయన ఉన్నాడా లేదా? తెలుగుదేశం సార్ ఇది కేసు సార్.
అది మేడం ఓవర్ పీరియడ్ కాదు మేడం అది
సార్ ఇప్పుడు మీకు కంప్లైంట్ ఇచ్చారు తెలుగుదేశం వాళ్ళని మీరు అంటున్నారు కదా, మీరు వాళ్ళ మనిషి కాదు అని వాళ్ళు ప్రూవ్ చేసుకోమనండి.
మేడం కాదు మేడం. మేడం ఆన్ పేపర్ వచ్చేది వేరు, మీరు చెప్పడం వేరు. దాన్ని నేను రికార్డులోకి తీసుకోవాలి మేడం.
నేను చెప్పేది కదా, ఈనాడు పేపర్ లో ఉంది రిటర్న్ గా, రికార్డెడ్ గా ఈనాడు పేపర్ లో ఫ్రీగా వేయరు.
నేను దాన్ని రికార్డులోకి తీసుకోవాలి కదా మేడం.
ఏ సార్
ఇప్పుడు ఫ్లెక్సీలు వంద మంది పెట్టుకుంటారు మేడం, నేను దాన్ని రికార్డులో ఆన్ పేపర్ తీసుకొచ్చుకోవాలి కదా. నేను ఎంక్వైరీనే చేస్తాను, నేనేం కేసు రిజిస్టర్ చేయలే, ఎంక్వైరీ చేస్తున్నా.
కేసు కాదు, మీరు ఉండేది నగిరి హెడ్ క్వార్టర్స్ లో ఉన్నారు, పోలీస్ స్టేషన్ మీ పక్కన నాలుగు అడుగులు వేస్తే టవర్ క్లాక్, టవర్ క్లాక్ చుట్టూ ఎన్ని ఫ్లెక్సీలు ఉన్నాయి, దాంట్లో అతను ఉన్నాడా లేదా మీకు తెలియదా సార్?
లేదు మేడం, దానికి నేను నేను నా ఉద్దేశము ఎమ్మెల్యే
పోనీ ఎప్పటి నుంచి వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి అమృతరాజు వాళ్ళ ఫాలో అయ్యారు కదా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ఫ్లెక్సీలు వాళ్ళే వేస్తున్నారు, యాడ్లు వాళ్ళే ఇస్తున్నారు.
మొన్న ఎలక్షన్ ఆయన అయిపోయింది.
మరి లేదని మీరు అంటే ఎట్లాగా చెప్పండి?
తర్వాత ఇంకొకటి పెట్టారు మేడం, వేలన్కో పార్ట్నర్ ఒకటి పెట్టారు. వేలన్కో పార్ట్నర్ ఈ రెండింటి మీద ఇచ్చారు.
ఓకే,
ఆ రెండింటి మీద ఇవ్వడం కోసమే దాంట్లో ఏం ఎవిడెన్స్ ఉంది మీ దగ్గర అని చెప్పేసి పిలిపించాము. పిలిపించి దాంట్లో స్క్రీన్ షాట్స్ అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మళ్ళీ
ఎవిడెన్స్ మేం కాదు, మీరు పట్టుకున్నారు, పోలీసులు పట్టుకున్నారు.
బియ్యం ఎక్కడ పట్టుకున్నారు, ఎవరు దాన్ని స్మగ్లింగ్ చేస్తుంటే పట్టుకున్నారు మీరు చెప్పారు సార్.
అదే మేడం, ఇప్పుడు ఇది మీరు చూడాలి మేడం.
అలాగే ఇసుక ఎక్కడ వేలనుకో దీంట్లో డంప్ చేసి పైన డస్ట్ వేశారని మీరు చెప్పారు, మేము చెప్పింది కాదు కదా.
అవును మేడం, అవును. అంటే మేము అడిగేది ఇప్పుడు దాంట్లో ఒకటి రెండు ఇష్యూస్ మేడం. ఒకటేమో నా వీడియో పెట్టారు ఒకటి, రెండోది ఏంటంటే దాంట్లో పార్ట్నర్ అని చెప్పేసి రాశారు. పార్ట్నర్ ఆయన ఎమ్మెల్యే గారిని మేడం, ఎమ్మెల్యే గారినే పార్ట్నర్ అని చెప్పేసి రాశారు.
మిమ్మల్ని పార్ట్నర్ ఎందుకు అంటారు? ఓకే
మేమేం చెప్తాం, వాళ్ళు మాకు ఇచ్చిన కంటెంట్ ప్రకారం ఏంటంటే ఈ విధంగా వాళ్ళ డిఫేమ్ అయినట్లు ఒకటి ఫాల్స్ అలిగేషన్ చేస్తున్నారు. తర్వాత సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి రెండు ఈ ఈ పొలిటికల్ గా ఈ పక్క ఆ పక్క వచ్చేసి అన్నెసరీ కాంప్లికేషన్స్ అని ఇచ్చారు. దాంట్లో నేను కేసు రిజిస్టర్ చేయకుండానే ప్రిలిమినరీ ఎంక్వైరీలో భాగంగానే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తే ఇంకా కూడా కంప్లీట్ కాలేదు మేడం.
సార్ ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి సార్. వాళ్ళు మాట్లాడేది క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఎన్ని పెట్టారో వాళ్ళు చూడండి, మీరు మీకు వీడియోలు అన్ని ఇప్పుడు పెడతా, అది డిఫరెంట్.
ఇది మీరు ఇచ్చారు మేడం, దీన్ని వెరిఫై చేసి చేసుకుంటాం మేడం.
ఇది వేలు అనుకోలో డంపింగ్ యార్డ్ లో ఇసుక తెచ్చి డస్ట్ ఫిల్ చేశారని మీరు చెప్పారు. ఆ వేలు అనుకో ఎవరిది, అతను ఆయనకి ఏమవుతాడో అక్కడికి వెళ్ళి అడిగితే చెప్తారు కదా.
అదే మేడం,
ఇప్పుడు ఒక యాజ్ ఎ పొలిటికల్ పార్టీగా ఒక అధికార పార్టీ తప్పు చేసినప్పుడు మేము చెప్పడంలో తప్పు అంటే మా గవర్నమెంట్ లో మేము తప్పు చేయకుండా ఒక్క ఒక్క ఇది కూడా పట్టుకోకుండా మమ్మల్ని, నన్ను, నా బ్రదర్స్, మా హస్బెండ్ ఎంత మాట్లాడారు తెలుసా?
మిమ్మల్ని మిమ్మల్ని నేను చేయొద్దని చెప్పట్లేదు మేడం, అది మీ రైట్, మీరు చేసుకుంటారు.
నేను అనేది ఇప్పుడు మీరు చెప్పని పేర్లు మేము చేయలేదు.
విత్ ఇన్ లేదు మేడం.